సార్వత్రిక ఎన్నికల తర్వాత రాష్ట్రంలో భారాస ఉండదని, ఒకవేళ ఉన్నా సరే హరీశ్ రావు ఆ పార్టీలో ఉండే ప్రసక్తే లేదని కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై హరీశ్ రావు చేసిన వ్యాఖ్యలకు స్పందించిన రామ్మోహన్ రెడ్డి కాళేశ్వరంలో కమిషన్ల వ్యవహారాన్ని కక్కిస్తామన్నారు. రైతులపై ప్రేమ ఉన్నట్లు నటిస్తున్న హరీశ్ రావు భూసేకరణ పేరుతో అదే రైతుల నుంచి పదిహేను ఎకరాల భూమిని లాక్కొని ఫామ్ హౌస్ కట్టుకున్నారని ఆరోపించారు. మెదక్లో భారాస ఓడిపోయిన తర్వాత హరీష్ రావుకు ఆ పార్టీలో కౌంట్డౌన్ మొదలవుతుందన్నారు.
నాయకులు మాట్లాడడం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, ప్రజలు అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. ఏంది గతం లోపల వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు కేవలం ఇద్దరే, ముఖ్యమంత్రి కేసీఆర్, మహమ్మద్ అలీ. ప్రమాణ స్వీకారం చేసి మూడు నాలుగు నెలల వరకు క్యాబినెట్ మీటింగ్ లేవు, కొత్త మంత్రులను కూడా తీసుకోకుండా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నాలుగైదు నెలల వరకు కనీసం అమలు చేయని బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు మా ముఖ్యమంత్రి పట్టుకొని హరీష్ రావు చెట్టి గ్యాంగ్ అని చెప్పి అంటున్నావు, తాట తీస్తాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నువ్వు మాట్లాడుతున్నటువంటి భాష గురించి చర్చ చేస్తుర్రు. నువ్వు ఏం చేసినావు? కాళేశ్వరం కాంట్రాక్ట్ పెట్టి కమిషన్లు కొట్టి రంగనాయక సాగర్ దగ్గర పదిహేను ఎకరాల భూమి రైతుల దగ్గర బలవంతంగా గుంజుకొని నువ్వు ఫామ్ హౌస్ కట్టుకున్నావు. నీ బామ్మర్ది ఫామ్ హౌస్ కట్టుకున్నారు. మీ ఫామ్ హౌస్ వ్యవహారం అంతా కూడా బయటికి తీసుకొస్తున్నాం. మీరు కమిషన్లు తీసుకొచ్చినవి కూడా మొత్తం కూడా మేము కక్కిస్తామన్న విషయాన్ని కూడా హరీష్ రావుకు తెలియజేస్తున్నాం. మీరు గతం లోపల ఏ విధంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల లోపల ఎక్కడెక్కడ ఏ కాంట్రాక్టర్ల నుంచి ఎట్లా తీసుకున్నారు, ఏ విధంగా తీసుకున్నారు, అన్ని విషయాలు కూడా తొందరలోనే మేమంతా కూడా తేట తెల్లం చేస్తాం. చెడ్డీ గ్యాంగ్ అంటే రాత్రిపూట చెడ్డీలు వేసుకొని దొంగతనాలు చేస్తారు. మీ పరిస్థితి ఎట్లుందంటే నువ్వు నీ బామ్మర్ది కేటీఆర్, ఇక కవిత, కేసీఆర్ ముఖ్యమంత్రి, ఆయన చెడ్డీ గ్యాంగ్ లీడరు, మీరు సభ్యులు ఆ దళంలో. మీరు నిట్ట నిలువున ప్రజలను డే లైట్ రాబరీ చేసినట్టుగా పగటిపూట దొంగతనాలు చేస్తున్నారు. మీరు చేసుకుంటా చోరు ఉల్టా కొత్త వరకు దాటే అన్నట్టుగా మీరు దొంగతనాలు చేసి మా ముఖ్యమంత్రిని పట్టుకొని, రేవంత్ రెడ్డి గారు పట్టుకొని చెడ్డీ గ్యాంగ్ అన్ని నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు ఎక్కడ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. నీకు తప్పకుండా సరి అయిన సమయం లోపల నీకు తప్పకుండా గుణపాఠం చెప్తామన్న విషయాన్ని కూడా నీకు తెలియజేస్తూ, రెండు వేల పద్దెనిమిదిలో మీ మామ రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతులకు మాట ఇచ్చాడు. మరి మీ మామను ఎందుకు అడగలేదు? ఇరవై మూడు వరకు కూడా అసంపూర్తిగానే ఉంది మీ రుణమాఫీ కార్యక్రమం, సంపూర్ణంగా ఇయ్యలేదు. మా ప్రభుత్వం వచ్చి వంద రోజులు కూడా కాకముందు నుంచే షురు చేసారు మీరు. అదేదో ఐదేళ్ల తర్వాత ఐదు నెలల ఐదేళ్లకు ముంగల జనరల్ ఎలక్షన్లలో మాట్లాడినట్టుగా మాట్లాడుతారు మీ పార్టీ వాళ్ళు.
కాబట్టి జాగ్రత్త. మీరు ఏదైతే భాష మాట్లాడుతున్నారో ఈ భాష పైన అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. నువ్వు మళ్ళా వచ్చేసరికల్లా, మళ్ళీ వచ్చే ఎలక్షన్ల కల్లా అసలు బీఆర్ఎస్ పార్టీ ఉండదు, ఆ బీఆర్ఎస్ పార్టీ ఉంటే కూడా అన్న నువ్వు ఉండవు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. కాబట్టి నువ్వు ఏదైతే మా ముఖ్యమంత్రి పైన నువ్వు ఏదైతే చెడ్డి గ్యాంగ్ అని చెప్పి నువ్వైతే చేసినావో బేసర్.